నైంటీ ఎయిట్ నైంటీ సెవెన్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నార్త్ ఈస్టర్న్ కాంగ్రెస్ కమిటీ యొక్క నివేదికలో రాసిన మాట చెప్తున్నాను నేను, నా మాట కాదు. చీఫ్ సెక్రటరీ ఆఫ్ నాగాల్యాండ్ కూడా నెలవారీ పన్ను ఎన్ఎస్సిఎన్ ఉగ్రవాద సంస్థ కడతాడు.
ఈ బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు అంటాడు మాఫియాని లీగలైజ్ చేసేద్దాం.
లీగలైజ్ చేసి అక్కడ పూర్తి లీగలైజ్ అయిపోయింది. ఇంకా పాపం పూరి జగన్నాథ్ గారు ఆలోచిస్తూనే ఉన్నారు, నాగాల్యాండ్లో చేసేశారు.
హ్మ్.
సో ఈ ఈ రకంగా వాళ్ళకి ఆయుధాలు వస్తాయి, అత్యాధునిక ఆయుధాలు, మంచి ఈ శాట్ ఫోన్స్ ఉంటాయి, వాటితోటి వాళ్ళు దాడులు చేస్తూ ఉంటారు, వాళ్ళు యుద్ధాలు చేస్తూ ఉంటారు, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రస్తుతం ఈ రెండు గ్రూప్స్ కూడాను ఇంకా మన ఆటలు సాగవన్నటువంటి కారణాన చర్చలు జరుపుతున్నాయి భారత ప్రభుత్వంతో.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మనకి కేంద్రంలో శక్తివంతమైన ప్రభుత్వం.
కేంద్రంలో గట్టి ప్రభుత్వం ఉంది కాబట్టి చర్చలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఒక గ్రూప్ సంతకాలు చేసింది, రెండవ గ్రూప్ సంతకాలు చే మొన్న మొన్ననే చేసింది. కాబట్టి ప్రస్తుతం నాగాలాండ్లో పై పై